ఆవులగాని పట్టుకోవాలి. ఇస్తాడు జరంత చిల్లర ఇయ్యవే.
నా తానా పైసలేం లేవు.
ఒకటోసారి చెప్తున్నా, ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా.
బావా ఒక్క వేలే చూపిస్తుందంటే వందే అడుగుతుందేమో, చీపే.
రెండో ఏళ్ళు లేపుతున్నా, ఇస్తావా ఇయ్యవా?
వీడు రెండో వేలు కూడా లేపాడేంటి, రేటు పెంచిందేమో.
ఏందిరో ఈ మధ్య కొత్తగా ఏలు లేపుతున్నావు?
అంటే పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పింది.
ఇంకోసారి నువ్వు ఏలు లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది.
<laughs> సమయైంది.
అబ్బా, ఐదు వందలకి వ్యవహారం సెటిల్ అయినట్టుంది, కాస్ట్లీయే. అబ్బో
అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం. ఇగో <laughs> ఏంది అట్లా చూస్తావు? నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న, వంద రూపాయల వజ్జీలు కట్టు.
ఎవరికి?
అగో ఆ సారోళ్ళకి
ఇటే చూపిస్తున్నాడంటే సెటిల్ అయిపోయినట్టే.
బడే ముష్కిల్తో ఐదు వేలకు సెటిల్ అయింది సార్.
ఐదు వందలు కాదా? అబ్బో
ఐదు వందలకి అమ్మహ రాదు, వస్తుంది. అరే ఐదు వందల నాకు కమిషన్ ఏమున్నది?
తొందరగా కొట్టరా.
పైసలు నాకు వద్దు సార్, కష్టం చేసేటోళ్ళకి ఇవ్వండి. అరే ఓ రాదాబాయ్, సార్ వెయిటింగ్ గా ఉన్నాడు, జల్దీగా రావాలి.
పాంచ్ మినిట్ పాంచ్ మినిట్
పాంచ్ మినిట్లు వస్తుంది సార్. All the best.
Adab పరిచే, ఆల్ the best.
Adab Adab.
Adab Adab.
వచ్చే వచ్చేయి త్వరగా రా.
తీసుకోండి.
ఏంటిది?
బజ్జీలు.
బజ్జీల తర్వాత ముందు బండెక్కు.
బండకాల్నా? ఎందుకు?
ఎందుకేంటి ఆ లాల్చి చేసుకున్నాడు, నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేశాడు. నీలాంటి నాటు కావాలని మా బావ రేటు కూడా వెనకాలేదు.
ఇయ్యా.
రేట్ ఎంత చెప్పిండు?
ఐదు వేలు.
ఇయ్యండ్రి, ఎక్కుతా.
ఒరేయ్, ఏమిటి నువ్వు చేసిన పని? తల తిరుగుతుందా?
మీరు చేసిన పని మాత్రం బాగున్నదా? పైసలాస చూపించి ఆడపిల్లలు కొనేద్దామనుకున్నారా? మీకిదే పోయే కాలం.
ఏయ్, నోరు జారుతున్నావు.
జాగ్రత్త. ఏం చేస్తారయ్యా, ఏం చేస్తారు? ఎక్కి తినడానికి ఆడపిల్లలంటే ఆటో బండ్లు అనుకున్నారా? ఈ రాధాబాయ్ అంటే మీ కెరకలే. చిక్కడపల్లిలో చిట్కేస్తే చీరాల్లో మోగుద్ది, విశాఖపట్నంలో ఈలేస్తే ఇబ్రహీంపట్నంలో ఇనపడుద్ది. ఆ నుంచి వస్తారు మా వాళ్ళు.
ఏయ్, నువ్వు ఉండరా. ఏయ్, ఏలై ఎవరు వస్తారో ఏం చేస్తారో చూస్తాను.
ఎయ్యాలా
బావా
నువ్వు ఉండరా. ఏయ్ ఏయ్
ఎయ్యాలా?
ఆ ఊరుకోమ్మా, మా బావ ఏమంటానికి నువ్వు వేయటానికి సరిపోయింది.
వేసేస్తా మళ్ళా, వేస్తా మళ్ళా.
బావా జనమంతా చూస్తున్నారు, వెళ్దాం పద.
ఉండరా, దీని సంగతి ఏంటో చూస్తా.
బావా నీకు దండం పెడతాను, రమ్మన్నానా ప్లీజ్.
ఏనుండా ఇంట్లో ఏనుండా పరిశాన్ చేస్తావు?
చెల్లెమ్మ చెల్లెమ్మ చెల్లెమ్మ, ఈ ఒక్కసారి మాఫ్ చెయ్యే, మళ్ళీ గిసొంటి పని నా జిందగీలా చెయ్య.
నిన్న వన్నామిండ్రా, నేను కలర్ సోడాలు అమ్మితే నువ్వు నన్నమ్మనానికి చూస్తావురా బద్మాష్?
ఒరే బైరాగ వేధవా, నీకు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు శరం లేదట్రా.
నువ్వు కూడా అట్లా మాట్లాడతావేంది మామ? ఎన్ని సైన్మాలలో చూడలే. గుడిసెలో ఉండే పోరికి బంగళలో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతుంది? ఏమైతుంది? క్లైమాక్స్.